భూభారతితో దళితులకు మేలు జరిగేనా అన్నది ఒక హెడ్డింగ్ అనమాట. గతంలో మా భూమి పోర్టల్లో స్పష్టమైన టిప్పన్ సరైన అక్షాంశ రేఖాంశాల ఆధారంగా రూపొందించిన ఇది ఖని బండ గుర్తులతో కూడిన డిజిటల్ భూపటాన్ని మాయం చేసి ఘనత ధరణికి దక్కింది. అంటే గతంలో మా భూమి పోర్టల్ ఉండేదన్నమాట. దాన్ని భూపటాన్ని మాయం చేసిన ఘనత ధరణికి దక్కింది అన్నమాట. తాజాగా అందులోని కాడస్ట్రల్ మ్యాప్ ఒక నిర్దిష్ట ప్రాంతము ఆస్తి సరిహద్దులు, కొలతలు, యాజమాన్య వివరాలు సూచించే భూమి బ్లూ ప్రింట్ అనమాట. అదృశ్యం చేసిన ఘనత ఇప్పుడు భూభారతికి దక్కుతుంది. ప్రభుత్వం రోజు రోజుకి ప్రజలకు ప్రభుత్వ రికార్డులు దూరం చేస్తున్నాయని మేధావులు ఆరోపిస్తున్నారన్నమాట. తెలంగాణ భూభారతి చట్టంలోని సెక్షన్ 2 ఉప సెక్షన్ 12లోని క్లాజ్ ఎస్ ద్వారా పొందిన అనుభవ హక్కుతో సెక్షన్ 8 ద్వారా భూమి హక్కుల రికార్డులో మార్పులు అంటే మ్యూటేషన్ కోసం రెవెన్యూ డివిజన్ అధికారి ఆర్టీఓకి దరఖాస్తు చేసుకోవడం అనే నిబంధన ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మ్యూటేషన్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న తర్వాత ఆర్టీఓ నిర్ణయం తీసుకుంటారని చట్టం చెబుతున్నా రికార్డులో మార్పును తిరస్కరించే ముందు దరఖాస్తుదారుని వివరణ ఇచ్చే అవకాశం కల్పించడం, ప్రభావితమయ్యే వారికి నోటీసులు జారీ చేసి వారి అభ్యంతరాలు పరిశీలించాలనే నిబంధన ఆచరణలో ఎంతవరకు అమలవుతుందనే దాన్ని ప్రశ్నార్థకం. ఈ ప్రక్రియ కేవలం కాగితాలకు పరిమితమైతే పేదలకు న్యాయం ఎలా జరుగుతుందని ఆందోళన కూడా వ్యక్తమవుతున్నాయి అని మేధావులు కూడా దీని మీద ఈ భూభారతి చట్టంలోని సెక్షన్ 2 ఉప సెక్షన్ 12లోని క్లాజ్ ఎస్ ద్వారా పొందబడిన అనుభవ హక్కుతో సెక్షన్ 8 ద్వారా భూ హక్కుల రికార్డుల మార్పులు అంటే మ్యూటేషన్ కోసం రెవెన్యూ డివిజన్ అధికారి దరఖాస్తు చేసుకోవడం అనే నిబంధన ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుందన్నమాట. అసైన్డ్ లవానీ పట్టా భూములు ఎవరి ఆధీనంలో ఉంటే వారు ఈ ఆర్ఓఆర్ పోర్టల్లో ఆర్టీఓకి మ్యూటేషన్కు దరఖాస్తు చేసుకుంటే రికార్డులో మార్పులు చేయవచ్చని ఈ సెక్షన్ 8 చెబుతుంది. ఆర్టీఓ ఒక దరఖాస్తులను ఎలా పరిశీలిస్తారు, గతంలోని రక్షణలను పరిగణలో తీసుకుంటారా లేదా అనేది ప్రశ్నార్థకం. ఈ విధానం ద్వారా అసైన్డ్ లావాని పట్టభూములు సులువుగా పట్టా పొందే అవకాశం ఉంది. భూభారతిలో సెక్షన్ 8 అమల్లోకి వస్తే పిఓటీ చట్టం స్ఫూర్తి దెబ్బతింటుంది. అంతేకాకుండా రాజ్యాంగంలోని ఆర్థిక సూత్రాలు కూడా ఇది విరుద్ధంగా మారే అవకాశం ఉంది. గతంలో పేద ప్రజలు కల్పించిన భూ హక్కులు ప్రమాదంలో పడకుండా ప్రభుత్వం మరింత స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేయాల్సిన అవసరం ఉందని మేధావులు చెప్తున్నారు. Telangana assigned land provision and transfer PTO act 1977 ప్రకారం పేదలకు పంపిణీ చేసిన అసైన్ భూములు ఎట్టి పరిస్థితుల్లోనూ బదలాయించడానికి వీల్లేదు. పేదల ఆర్థిక సామాజిక భద్రత కోసమే ఈ పిఓటీ చట్టం చేశారు. కానీ కొత్త చట్టంలో సెక్షన్ 8లో ఆ భూముల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించలేదు. బలహీన వర్గాల ప్రజలకు కేటాయించిన భూములు ప్రభుత్వానికి చెందిన లావాణి భూములు ఇతర చేతుల్లో ఉంటే వారు ఈ సెక్షన్ అడ్డు పెట్టుకుని రికార్డులు మార్పులు చేసుకునే ప్రమాదం ఉంది.
నోటీసులు జారీ చేసినప్పుడు చాలామంది పేద ప్రజలకు తమ హక్కుల గురించి సరైన అవగాహన ఉండకపోవచ్చు, లేదా అభ్యంతరాలు తెలిపేందుకు అవసరమైన వనరులు లేకపోవచ్చు. భూభారతి చట్టంలోని సెక్షన్ 2 ఉప సెక్షన్ 12లోని క్లాజ్ ఎస్ ఆధారంగా చేసుకుని భూస్వాములు, ఇతర బడా వ్యక్తులు అసైన్డ్ లావాణి పట్టా ప్రభుత్వ భూములు తమ పేరు మీద మార్చుకునే అవకాశం లేకపోలేదని నిపుణులు చెబుతున్నారు. ప్రభుత్వం కేవలం అభ్యర్థన తెలిపే అవకాశం ఇస్తామని చెబుతున్నప్పటికీ నిరక్షరాస్యులైన బలహీన వర్గాల ప్రజలు తమ భూముల హక్కులు కోసం ఎలా పోరాడతారనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. చట్టంలోని చిక్కులు, నోటీసుల ప్రాముఖ్యత గురించి వారికి ఎంతవరకు అవగాహన ఉంటుందని ప్రశ్నార్థకంగా మారింది. దీనివల్ల అసైన్ భూములు, తరతరాలుగా సాగు చేసుకుంటున్న లావణి పట్టా భూములు అన్యాక్రాంతమయ్యే ప్రమాదం ఉందని న్యాయ నిపుణులు హెచ్చరిస్తున్నారు. భూభారతి చట్టంలోని సెక్షన్ 8 పేద భూములు పరిరక్షించాలనే ప్రభుత్వ చిత్తశుద్ధిని ప్రశ్నార్థకంగా చేస్తుంది. అంటే ఈ భూభారతి చట్టంలోని సెక్షన్ 8 పేదల భూములు పరిరక్షించాలనే ప్రభుత్వ చిత్తశుద్ధిని ప్రశ్నార్థకం చేస్తుందని మేధావులు అంటున్నారు. అసైన్డ్ భూముల విషయంలో ప్రత్యేక నిబంధనలు ఎందుకు చేర్చలేదనే ప్రధానంగా వినిపిస్తున్న వాదన. 1977 నాటి అసైన్ ల్యాండ్ చట్టంలోని నిబంధనల విరుద్ధంగా ఎటువంటి మార్పులు జరిగినా వాటిని తిరస్కరించేలా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయకపోవడం అనేక అనుమానాలు తావిస్తుంది. అసైన్డ్ ప్రభుత్వ భూములకు ప్రత్యేక రక్షణ కల్పించేలా నిబంధన చేర్చాలని, చట్టంలో నిబంధనలు విరుద్ధంగా జరిగే మ్యూటేషన్ తిరస్కరించే అధికారం అధికారులకు ఉండాలని విశ్లేషకుల వాదన. సెక్షన్ 8 అమల్లోకి వస్తే పీఓటీ చట్టం స్ఫూర్తి దెబ్బతింటుంది. అంతేకాకుండా రాజ్యాంగంలో ఆర్థిక సూత్రాలు కూడా విరుద్ధంగా మారే అవకాశం ఉంది. పేదల సంక్షేమం కోసం ఉద్దేశించిన చట్టానికి విరుద్ధంగా ఈ సెక్షన్ ఎలా అమలవుతుందో, అలాగే ఈ అంశంపై ప్రభుత్వం ఎలాంటి వివరణ ఇస్తుందో వేచి చూడాలి. సెక్షన్ 8 అమలులో ప్రత్యేకంగా భూభారతి చట్టం సెక్షన్ 2 ఉప సెక్షన్ 12లోని క్లాజ్ ఎస్ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోకపోతే గతంలో పేద ప్రజలు కల్పించిన భూ హక్కులు ప్రమాదాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం విషయంలో మరింత స్పష్టంగా మార్గదర్శకాలు జారీ చేయడం అవసరం ఉందని మేధావులు అభిప్రాయపడుతున్నారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.